గురు కృపతో శుభోదయం. జగద్గురు ఆది శంకరుల వారి గురించి తెలియని వారుండరు. ఈయన విశ్వవిఖ్యాతిగాంచాడు కాబట్టి జగద్గురువుగా పిలువబడ్డాడు. కేరళలోని కాలడిలో పెరియా నది సమీపాన ఉన్న ఒక అగ్రహారములో ఈయన కారణ జన్మునిగా శివగురు ఆర్యాంబ అనేటువంటి నంబూద్రి బ్రాహ్మణ దంపతులకు జన్మించాడు. తండ్రి మరణానంతరం ఈయన తల్లి అనుమతితో సన్యాసం స్వీకరిస్తారు. అతి చిన్న వయసులో ఈయన సన్యాసం స్వీకరించి ఇంటి నుండి బయలుదేరుతాడు. పాదాచారి అయి ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించాలని ఈయన కాంక్ష. ఆనాడు సనాతన హిందూ ధర్మానికి ఏర్పడినటువంటి గడ్డు సమస్యను పరిష్కరించి ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఈయన జన్మించాడు. సాక్షాత్తు శివస్వరూపుడే ఆది శంకరుల వారు. అలా ఆయన ఉత్తర భారతం వైపు వెళుతూ నర్మదా నది తీరాన ఉన్నటువంటి ఓంకారేశ్వరుని దర్శించుకొని ఆ సమీపములో ఉన్న గోవింద భగవత్పాదుల ఆశ్రమానికి చేరుకొని శిష్యునిగా గురువుకు సేవలు అందించి చివరికి గురువు చేత మన్ననలు పొంది గురుస్థానాన్ని కూడా స్వీకరింపజేస్తాడు ఆ గోవింద బ్రహ్మ పాదుల వారు. శంకరాచార్యుణ్ణి తన ఆశ్రమానికి గురువు చేస్తాడు. కానీ కారణజన్ములు కదా, అక్కడ ఉంటే ఎలా? కాబట్టి గురువు అనుమతితో, గురువు ఆశీర్వాదముతో ఆది శంకరుల వారు మరలా ప్రయాణం కొనసాగించి ఉత్తర భారతమంతా తిరిగి నాలుగు పీఠాలు స్థాపించారు. మొదటిది శృంగేరి పీఠం, రెండవది పూరీ పీఠం, మూడవది ద్వారకా పీఠం, నాలుగవది కేదార్ పీఠం. ఇక్కడ పీఠాధిపతులు కూడా కావాలి కదా. ఈయన ఎన్నిక ఎలా ఉంటుంది చూడండి. పీఠాధిపతుల ఎన్నిక కేరళలోని నంబూద్రి బ్రాహ్మణ కుటుంబంలో సనందనుడు అనేటువంటి ఒక బాలకుడు జన్మించాడు. ఈ బాలకుడు చిన్నతనము నుండియే భక్తి మార్గంలో నడిచి సకల విద్యలు నేర్చి వేద వేదాంతాలు అభ్యసించి తనకు సరైన గురువు అన్వేషణలో బయలుదేరి శంకరులను చేరి శంకరులలో తన నిజమైన గురువును దర్శించుకొని శిష్యునిగా చేరడానికి అనుమతి కోరుతాడు. శంకరుల శిష్యులంటే అంత సులభమా? అప్పటికే ఆయన దగ్గర చాలామంది శిష్యులు ఉన్నారు. సరే, తన ఆశ్రమంలో కొన్ని రోజులు ఉండమని అనుమతి ఇచ్చాడు. సనందనుడు తన సేవలతో, తన భక్తితో, తన జ్ఞానముతో, తన వేద పండిత జ్ఞానముతో గురువును మెప్పిస్తూ వస్తున్నాడు. గురువు అభిమానాన్ని చూరగొన్నాడు. ఇది మిగతా శిష్యులకు రుచింపలేదు. ఆ ఈరోజు నిన్న వచ్చిన వానికి ఇంత గౌరవమా అని వాళ్లకు అసూయ ద్వేషాలు పెరిగాయి. ఒక్కొక్కసారి శంకరులను ప్రశ్నించే ప్రయత్నం చేశారు. కానీ శంకరులు సనందనుని శక్తి సామర్థ్యాలు రుజువు చేయడానికి అవకాశం కోసం కాసుకున్నాడు. ఒకరోజు ఇలాగే శిష్యులందరూ వచ్చారు. కానీ సనందనుడు రాలేదు. ఈ విషయాన్ని శిష్యులంతా వాడికి పొగరు, అది ఇది అని విమర్శించారు. అప్పుడు శంకర్ల వారు సనందనా అని కేక వేశారు. గంగానది అటు తీరాన ఉన్నాడు, ఆశ్రమం ఇటు తీరంలో ఉంది. వెంటనే గురువుగారి పిలుపును అందుకొని గంగానది గట్టుకొచ్చాడు. కానీ అక్కడ ఎలాంటి నావలు లేవు, కనీసం తెప్పైనా లేదు. ఎలా గురువును చేరడం? గురువును చేరాలి అంతే. గురువుపై నమ్మకం పెట్టాడు, నదిలోకి అడుగు పెట్టాడు. ఆయన అడుగు పెట్టిన చోటంతా ఒక పద్మం ఆయన మునగకుండా అలా నిలబెట్టాయి ఆయన్ని. అలా అడుగుకొక పద్మం అడుగుకొక పద్మం ఈ గట్టు వరకు వెలిసాయి. తీరానికి వచ్చి గురువుగారు అని గురువు పాదాల మీద పడ్డాడు. చూసారా, గురుభక్తి అంటే ఇది. గురువుపై నమ్మకం ఉండాలి. నమ్మకంతో నదిలో నీటిపై అడుగు పెట్టాడు. అడుగు పెట్టిన చోటంతా పద్మము ఉద్భవించి ఆయన్ని నిలబెట్టింది. కాబట్టి శిష్యులందరి ఎదుట సనందన, ఈ రోజు నుంచి నీవు పద్మపాదుడవని పిలువబడతావు అని ఉన్నత స్థానాన్ని, ఒక చక్కని బిరుదును ఇచ్చాడు.
ఆ తరువాత శంకరాచార్యులు స్థాపించిన నాలుగు పీఠాలలో ద్వారకా పీఠం చాలా ముఖ్యమైనది. దానికి సనందనుణ్ణి అంటే పద్మపాదుణ్ణి పీఠాధిపతిగా చేస్తాడు. గురువు తనకిచ్చిన బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తూ పద్మపాదుడు ధర్మ ప్రచారాన్ని చేస్తూ ఆ శంకరునికి ఆజ్ఞను అమలు చేస్తూ చివరికి ఆ పరమేశ్వరుని పాదాలను చేరుకుంటాడు. ఇలా శిష్యులన్న వారికి గురువు పైన నమ్మకం ఉండాలి. అపారమైన నమ్మకమే శిష్యుణ్ణి తరింప చేస్తుందని గమనించండి. ఓం గురుభ్యో నమః. శ్రీ శ్రీ జగద్గురు ఆది శంకరాచార్యయే నమః.